ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః. అందరికీ హరే కృష్ణ అండి. పద్మపురాణాంతర్గతంగా జరుగుతున్న సంపూర్ణ కార్తీక మహాపురాణంలోని 26వ భాగానికి స్వాగతం. ఇక కథలోకి వెళితే నిన్నటి భాగానికి కొనసాగింపుగా విష్ణుదూతల మధ్య మరియు ధర్మదత్తుని మధ్య జరిగిన సంవాదాన్ని మరింత వివరంగా తెలుసుకుందాము. విష్ణుగణాలు చెప్పిందంతా వినిన ధర్మదత్తుడు విస్మృత చేష్టుడు విస్మయ స్వరూపుడు అయినవాడై పునః వారికి దండవత్తుగా ప్రణామాలు ఆచరించి తదనంతరం, ఓ విష్ణు స్వరూపులారా, ఈ జనానీకమంతా అనేకానేక క్రతువులు, వ్రతాలు, దానాల చేత కమలనాభుడిని సేవించుకుంటూ ఉన్నారు. వాటన్నిటిలోనూ ఏ ఒక్కదానిని ఆచరించడం వలన విష్ణువుకు అత్యంత ప్రీతికరమవుతుందో, దేని వలన విష్ణు సాక్షాత్కారం లభిస్తుందో దానిని కూడా సెలవేయండి అని వేడుకున్న మీదట విష్ణుదూతలు లేదా విష్ణుగణాలు అతనికి ఇలా సమాధానమియ్యసాగారు. ఓ బ్రాహ్మణోత్తమ, నీవడిగిన ప్రశ్నకు ఇతిహాసపూర్వకమైన సమాధానాన్ని చెబుతాము, వినుము. పూర్వం కాంచీపురాన్ని చోళుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని పేరు మీదనే ఆ ప్రాంతాలన్నీ చోళదేశాలుగా ప్రఖ్యాతి వహించాయి. ధర్మపాలనకు పెట్టింది పేరైన ఆ మహారాజు విష్ణుప్రీతికై అనేకానేక యజ్ఞాలను నిర్వర్తించాడు. అతని యజ్ఞాలకై నిర్మించబడిన బంగారపు యూపస్తంభాలతో తామ్రపర్ణి నది యొక్క రెండు తీరాలు కూడా కుబేరుని ఉద్యానవనాలైన చైత్రరథాల వలె ప్రకాశించేవి. అటువంటి మహారాజు ఒకానొకనాడు అనంతశయనం అనే పేర యోగనిద్రాముద్రితుడై ఉన్న విష్ణువాలయానికి వెళ్ళి మణిమాణిక్యాలతోనూ సువర్ణ పుష్పాదులతోనూ ఆ శ్రీహరిని అర్చించి సాష్టాంగ దండ ప్రణామాలను ఆచరించి ప్రశాంతంగా అక్కడే శ్రీవారి సన్నిధిలో కొంతసేపు కూర్చున్నాడు. అంతలోనే విష్ణుదాసుడు అనే బ్రాహ్మణుడొకడు విష్ణువార్చన నిమిత్తమై ఆ ఆలయానికి వచ్చాడు. విష్ణు సూక్తాన్ని పఠిస్తూ అతడు విష్ణువు యొక్క విగ్రహమూర్తిని అభిషేకించి తులసి దళాలతోనూ తులసి గుత్తులతోనూ విష్ణుమూర్తికి పూజ నిర్వహించాడు. అది చూసిన రాజుకు ఎక్కడలేని కోపం వచ్చింది. ఆ కోపంలో తాను ధర్మవేత్తయ్యై కూడా అవతలి వ్యక్తి యొక్క బ్రాహ్మణాభిజాత్యాన్ని విస్మరించి, ఓరి విష్ణుదాసుడా, నేను మాణిక్యాలతోనూ బంగారు పువ్వులతోనూ చేసిన నా పూజ వలన ప్రకాశమానుడైన ఆ ప్రభువును నీ తులసి ఆకుల పూజతో ఎందుకు కప్పివేశావురా? నేనెంతో భక్తితో ఆచరించిన పూజను ఇలా పాడు చేశావంటే అసలు నీకు విష్ణుభక్తి అంటే ఏమిటో తెలుసా అని చీదరించుకున్నాడు. ఆ మాటలకు ఈ బ్రాహ్మణుడికి కూడా కోపం వచ్చింది. అవతలి వ్యక్తి రాజు అనే గౌరవాన్ని కూడా అతిక్రమించి, ఓ రాజా, నీకు దైవభక్తి లేకపోగా రాజేశ్వర్యమత్తుడవై ఉన్నావు.
నీవు విష్ణు ప్రీత్యర్థం ఆచరించబడిన యజ్ఞం ఏదైనా ఒకటి ఉంటే చెప్పు అని ఎదిరించాడు. అతని మాటలకు అవహేళనగా నవ్విన రాజు, నీ మాటల వలన నీవే విష్ణుభక్తి శూన్యుడవని తెలుస్తుంది. ధర్మహీనుడవు దరిద్రుడవు అయిన నీకు భక్తి ఎలా కలుగుతుంది? అసలు నీవెప్పుడైనా విష్ణుప్రీతిగా ఒక యజ్ఞాన్నైనా చేశావా? కనీసం ఒక దేవాలయాన్నైనా కట్టించావా? ఏమీ చేయలేని వాడవైన నీకు విష్ణు భక్తుడనే అహంకారం మాత్రం అధికంగా ఉంది. ఓ సదస్యులారా, సద్బ్రాహ్మణులారా, శ్రద్ధాళువులై వినండి. నేను విష్ణు సాక్షాత్కారాన్ని పొందుతానో ఈ బ్రాహ్మణుడే పొందుతాడో నిదానించి చూడండి. మా ఇద్దరిలో భక్తి ఎటువంటిదో మీకే తెలుస్తుంది అని ప్రతిజ్ఞాపూర్వకంగా పలికి చోళ మహారాజు స్వగృహానికి వెళ్ళిపోయాడు. తదనంతరం ముద్గలుడు అనే మునిని ఆచార్యునిగా వరించి విష్ణు సత్రయాగానికి పూనుకున్నాడు. చాలా కాలం క్రితం గయాక్షేత్రంలో ఋషి సముదాయం చేత చేయబడినది, అన్నదానాలు అనేకానేక దక్షిణలతో సామాన్యులకు ఆచరించడానికి సాధ్యం కానిది, సర్వ సమృద్ధివంతమైనది అయిన ఆ యజ్ఞాన్ని చేయడం మొదలుపెట్టాడు చోళ మహారాజు. కానీ పేదవాడైన విష్ణుదాసుడు మాత్రం ఆ గుడిలోనే విష్ణు దీక్షితుడై హరిప్రీతికై ఆచరించవలసిన మాఘ కార్తీక వ్రతాచరణలు, తులసీవన సంరక్షణలు, ఏకాదశి నాడు ద్వాదశాక్షరీయుత విష్ణు జపము, షోడశోపచార విధిని నిత్య పూజలను తన శక్తి మేర భక్తియుక్తులతో చేయనారంభించాడు. నిత్యము సర్వవేళల్లోనూ భోజనాది సమయాల్లోనూ సంచారమందు తుదకు నిద్రలో కూడా హరినామస్మరణను చేస్తూ ప్రత్యేకించి మాఘ కార్తీక మాసాల్లో నియమ పాలనను ఆచరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా భక్తులైన చోళ విష్ణుదాసులిద్దరూ కూడా తమ సర్వేంద్రియాల వ్యాపారాలను వ్రతనిష్టలోనే నిలిపి విష్ణు సాక్షాత్కార ప్రాప్తి కోసం చాలా కాలం తమ వ్రతాలను ఆచరిస్తూ ఉండిపోయారు. కాలం గడుస్తూ ఉండగా ఒకనాటి సాయంకాలం విష్ణుదాసుడు వండుకున్న భోజనాన్ని ఎవరో కాజేసుకొని వెళ్ళిపోయారు. ఆ దొంగిలించిన వాళ్ళెవరా అన్న విషయమై విష్ణుదాసుడు పెద్దగా విచారణ చేయలేదు. కానీ పునః వంట ప్రయత్నాలు చేద్దామంటే సాయంకాలం పూజకు సమయం మించిపోతూ ఉండడం వల్ల ఆ రోజున భోజనం లేకుండానే విష్ణు పూజలో గడిపేశాడు. మరునాడు కూడా వంట చేసుకుని శ్రీహరికి నివేదించే లోపలనే ఎవరో ఆ వంటకాలను అపహరించుకుపోయారు. విష్ణు పూజకు వేళ దాటిపోనీయకూడదనే ఆలోచనతో ఆ రోజు కూడా ఆ బ్రాహ్మణుడు అభోజనంగానే హరిసేవను కొనసాగించాడు. ఇలా వారం రోజులు గడిచాయి. ప్రతిరోజు అతని భోజనాన్ని ఎవరో అతి చాకచక్యంగా దొంగిలిస్తూనే ఉన్నారు. అతను పస్తులుంటూ కూడా హరిసేవ చేస్తూనే ఉన్నాడు. వారం రోజుల పాటు అభోజనంగా ఉండడంతో విష్ణుదాసుడికి ఆ దొంగను ఎలా అయినా పట్టుకోవాలనిపించింది. అందువల్ల ఒకనాడు చాలా పెందలాడే ముగించుకొని వంటకాలను పూర్వస్థానమందే ఉంచి తానొక చాటున దాగి కూర్చుని దొంగ కోసం ఎదురు చూడసాగాడు. కాసేపటికి ఒకానొక చండాలుడు ఆ అన్నాన్ని దొంగిలించేందుకు వచ్చాడు. వాడి ముఖం అత్యంత దీనంగా ఉంది. రక్తమాంసాలు ఏమాత్రమూ లేకుండా కేవలం ఎముకల మీద చర్మం కప్పినట్లుగా ఉన్నవాడు, అన్నార్తుడు అయిన ఆ చండాలుడు వంటకాలను దొంగిలించుకుపోసాగాడు. అతని దైన్య హైన్య స్థితిని చూసి అప్పటికే కరుణాభరితి అయిన హృదయంతో ఉన్న బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, కాసేపు ఆగవయ్యా, ఆ అన్నాన్ని అలా వట్టిగా తినడం కష్టం, ఈ నేతిని కూడా పట్టుకొని వెళ్ళు అంటూ నేతి గిన్నెతో సహా అతని వెంటబడ్డాడు. ఆ విప్రుడు తనని బంధించి రాజభటులకు అప్పగించుతాడనే భయంతో ఆ చండాలుడు పరుగు తీయని ఆరంభించాడు. ఈ బ్రాహ్మణుడు కూడా ఆ చోరుని వెనకాలే పరిగెడుతూ, అయ్యా, నెయ్యి తీసుకుని వెళ్ళి కలుపుకొని తినవయ్యా స్వామి అని అరుస్తూ ఉన్నాడు. అసలే అలసటగా ఉన్న చండాలుడు భయం వలన నేల మీద పడి మూర్ఛపోయాడు. అతనిని వెన్నంటి వచ్చిన విష్ణుదాసుడు, అయ్యో మూర్ఛపోయావా మహాత్మా అంటూ తన పై వస్త్రపు చెంగుతో ఆ చండాలుడికి విసరసాగాడు. అతని సేవ వల్ల అతి శీఘ్రంగా కోలుకున్న చండాలుడు చిరునవ్వు నవ్వుతూ లేచి కూర్చున్నాడు. ఇప్పుడు ఇతను విష్ణుదాసుడి కళ్లకు శంఖచక్ర గదాపద్మధారి, పీతాంబరుడు, చతుర్భుజుడు, శ్రీవత్సాంకిత కౌస్తుభాలంకృతుడు అయిన శ్రీమన్నారాయణ వలె గోచరించడంతో అతగాడు సాత్విక భావనావృతుడైపోయి మాట లేకుండా అలానే చూస్తుండిపోయాడు. ఈ భక్త భగవానుల సంగమ దర్శనార్థం ఇంద్రాదులెందరో విమానారూఢులై ఆ ప్రాంతాలకు వచ్చారు. విష్ణువు మీద, విష్ణుదాసుడి మీద కూడా విరివాన కురిపించారు. దేవగణాల యొక్క వందలాది విమానాలతో ఆకాశం నిండిపోయినట్లు అనిపించింది. అనంతరం ఆ ఆదినారాయణుడు విష్ణుదాసుడిని గ్రుచ్చి కౌగులించుకొని తన సారూప్యాన్ని ప్రసాదించి తనతో పాటే తన విమానం ఎక్కించుకొని వైకుంఠానికి బయలుదేరాడు. యజ్ఞవాటికలో ఉన్న చోళమహారాజు గగనగాములైన బ్రాహ్మణుని విష్ణుమూర్తిని ఇద్దరినీ చూసి ఆశ్చర్యపోయాడు. తక్షణమే తన ఆచార్యుణ్ణి పిలిచి, ఓ ముద్గలముని, నాతో వివాదమాడిన ఆ నిరుపేద విప్రుడు విష్ణు రూపాన్ని పొంది వైకుంఠానికి వెళ్ళిపోతున్నాడు. అమితైశ్వర్యవంతుడనైన నేను అసాధ్యాలైన యజ్ఞయాగాదులను చేస్తూ కూడా విష్ణు సాక్షాత్కారాన్ని పొందలేకపోయానంటే ఇక వైకుంఠం అన్నది అసంగతమే కదా. నేను ఎన్ని యజ్ఞాలను చేసినా, బ్రాహ్మణులు కోరినంత దక్షిణలను సమర్పించినా కూడా ఆ శ్రీహరికి నా మీద లేశమైన కృప కలిగినట్టు లేదే. దీనిని బట్టి కేవల భక్తియే తప్ప విష్ణు అనుగ్రహానికి మరి ఒక మార్గం లేదు అని చెప్పాడు. బాల్యం నుంచి యజ్ఞదీక్షలోనే ఉండడం వలన నిస్సంతుడైన ఆ రాజు తన సింహాసనం మీద తన మేనల్లుడిని కూర్చోబెట్టి స్వయంగా పట్టాభిషేకం చేశాడు. ఆ కారణం చేతనే ఇప్పటికీ కూడా చోళదేశాల్లో రాజ్యాధికారాన్ని పొందడంలో రాజుల మేనల్లుళ్లే కర్తలు అవుతూ ఉన్నారు. అనంతరం చోళుడు యజ్ఞహోమగుండం దగ్గరకు చేరి, ఓ శ్రీహరి, త్రికరణ శుద్ధిగా నీ అందరి భక్తిని నా యందు సుస్థిరం చేయి తండ్రి అని ప్రార్థించి సమస్త సదస్యులు చూస్తూ ఉండగానే అగ్నిప్రవేశం ఆచరించాడు. అది చూసి క్రుద్ధుడైన ముద్గలుడు తన శిఖను పెరికివేసుకున్నాడు. అది మొదలు ఆ గోత్రం వారు ఈనాటికి విశిఖలుగానే వర్ధిల్లుతున్నారు. హోమగుండంలో ప్రవేశించిన రాజును అందులోని అగ్ని నుంచి ఆవిర్భవించిన శ్రీహరి ఆదుకున్నాడు. చోళుణ్ణి ఆలింగనం చేసుకుని అతనికి సారూప్యాన్ని అనుగ్రహించి అక్కడి వారందరూ ఆశ్చర్యంగా చూస్తుండగానే తనతో పాటు వైకుంఠానికి తీసుకుని వెళ్ళిపోయాడు. ఓ ధర్మదత్త, ఆనాడే ఈ విధంగా ఆ శ్రీహరి అటు విష్ణుదాసుణ్ణి ఇటు చోళరాజుణ్ణి కూడా అనుగ్రహించి సాక్షాత్కారమిచ్చి తన వైకుంఠ ద్వారపాలకులుగా చేసుకున్నాడు. కాబట్టి ఓ విప్రుడా, విష్ణువు యొక్క అనుగ్రహం పొందాలన్నా విష్ణు సాక్షాత్కారం పొందాలన్నా రెండిటికీ ఉన్న ఒకే ఒక్క మార్గం కేవలం భక్తి మాత్రమే. ఆ మార్గాలు రెండిట్లో ఒకటి ఆత్మజ్ఞానం, రెండవది ఆత్మార్పణం అని ధర్మదత్తునికి బోధించి విష్ణు పార్షదులు మౌనం వహించారు అన్న విషయం దగ్గర పద్మపురాణాంతర్గతంగా చదువుకుంటున్న కార్తీక పురాణ మందలి 26వ భాగం పూర్తయింది. తదుపరి కథలో జయ విజయుల యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని గురించి తెలుసుకుందాము. తదుపరి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందడం కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోగలరు. అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ.